రైట్ బులెటిన్ లో BreakingNews చూస్తున్నాం. కర్ణాటక రాజకీయాలను ఒక్కసారిగా కుదిపేసేలా బళ్ళారి జిల్లాలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. మాజీ మంత్రి గంగావతి ఎమ్మెల్యే గాలి జనార్దన్ రెడ్డిపై హత్యాయత్నం జరిగిన ఘటన సంచలనంగా మారింది. బళ్ళారి నగరంలోని హవంబావి ప్రాంతంలో ఉన్నటువంటి ఆయన నివాసం వద్ద ఈ ఘటన జరగటంతో ఆ ప్రాంతం మొత్తం ఉద్రిక్తతకు కేంద్రంగా మారింది. స్థానికులు, పోలీసుల సమాచారం ప్రకారం ఈ నెల 3వ తేదీన బళ్ళారి ఎస్పీ సర్కిల్లో మహర్షి వాల్మీకి విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి నగర వ్యాప్తంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే బళ్ళారి నగర ఎమ్మెల్యే భరత్ రెడ్డికి సన్నిహితుడైన సతీష్ రెడ్డి గురువారం సాయంత్రం గాలి జనార్దన్ రెడ్డి ఇంటి ప్రహరీ వద్ద ఫ్లెక్సీ కట్టేందుకు ప్రయత్నించారు. అయితే ప్రైవేటు ప్రహరీకి ఫ్లెక్సీలు వద్దని గాలి అనుచరులు సూచించారు. బయట ఏర్పాటు చేసుకోవాలని చెప్పిన సతీష్ రెడ్డి వినిపించుకోలేదు. కుర్చీ తెప్పించుకుని మరి ఇంటి ముందు కూర్చొని అక్కడే ఫ్లెక్సీ కడతానంటూ పట్టుబట్టడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఇదే సమయంలో గంగావతి నుంచి జనార్దన్ రెడ్డి బళ్ళారి ఇంటికి చేరుకోవడంతో పరిస్థితి మరింత వేడెక్కింది. ఇరు వర్గాల మధ్య వాగ్వాదం తోపులాటగా మారి చివరకు రాళ్ల దాడులకు దారితీసింది. ఈ గొడవలో పలువురికి గాయాలయ్యాయి. పరిస్థితిని అదుపు చేయడానికి ఇరు వర్గాలకు చెందిన గన్మెన్లు గాలిలోకి కాల్పులు జరిపారు. ఈ సమయంలోనే సతీష్ రెడ్డి ఒక గన్మెన్ వద్ద నుంచి తుపాకీ లాక్కుని జనార్దన్ రెడ్డి వైపు 2 రౌండ్లు కాల్పులు జరిపినట్లుగా పోలీసులు తెలిపారు. అయితే అప్రమత్తంగా స్పందించినటువంటి జనార్దన్ రెడ్డి ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నారు.
అయితే ఈ కాల్పుల కలకలంతో భరత్ రెడ్డి వర్గానికి చెందినటువంటి కాంగ్రెస్ కార్యకర్త రాజశేఖర్ కు బుల్లెట్ తగలటంతో అతడు మృతి చెందాడు. మరోవైపు సతీష్ రెడ్డికి బుల్లెట్ గాయమై పరిస్థితి విషమంగా ఉండటంతో అతన్ని బెంగళూరుకు తరలించారు. సమాచారం అందుకున్న వెంటనే గాలి వర్గానికి చెందిన మాజీ మంత్రి శ్రీరాములు, కంప్లీ ఎమ్మెల్యే సురేష్ బాబు, గాలి సోమశేఖర్ రెడ్డి తదితరులు అక్కడికి చేరుకున్నారు. ఉద్రిక్తత మరింత పెరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేసి ఇరు వర్గాలను చెదరగొట్టారు. ఘటన జరిగినటువంటి సమయంలో ఎమ్మెల్యే భరత్ రెడ్డి బళ్ళారిలో లేకపోయినా విషయం తెలిసిన వెంటనే ఆయన నగరానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. ఇక ఈ ఘటనపై గాలి జనార్దన్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే భరత్ రెడ్డి, అతడి తండ్రి సూర్యనారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి లాంటి చిల్లర రౌడీలకు తాను భయపడేది లేదని వ్యాఖ్యానించారు. తనపై కాల్పులు జరిగినప్పుడు పక్కనే పడిన బుల్లెట్ ను మీడియాకు చూపిస్తూ ఇది హత్యాయత్నమేనని స్పష్టం చేశారు. వాల్మీకి విగ్రహం పేరుతో అనవసరంగా గొడవలు సృష్టించి నగరంలో రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తున్నారని ఆరోపించారు. బళ్ళారిలో మట్కా, పేకాట, గాంజాయి విక్రయాలు బహిరంగంగా సాగుతున్నాయని ఎమ్మెల్యే వేధింపులు భరించలేక పలువురు పోలీసులు బదిలీలు తీసుకుని వెళ్లిపోయారని ఆయన ఆరోపించారు. ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమేనని, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో బీజేపీ నాయకులను ముఖ్యంగా తనను టార్గెట్ చేసి హత్యకు కుట్ర పన్నుతున్నారని గాలి జనార్దన్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ ఘటనతో బళ్ళారి జిల్లా మొత్తం హై అలర్ట్ లోకి వెళ్లగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ముమ్మరం చేశారు.
ఇక ఈ ఘటనపై గాలి జనార్దన్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే భరత్ రెడ్డి, అతడి తండ్రి సూర్యనారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి లాంటి చిల్లర రౌడీలకు తాను భయపడేది లేదని వ్యాఖ్యానించారు. తనపై కాల్పులు జరిగినప్పుడు పక్కనే పడిన బుల్లెట్ ను మీడియాకు చూపిస్తూ ఇది హత్యాయత్నమేనని స్పష్టం చేశారు. అయితే దీనిపై పూర్తి సమాచారాన్ని మా ఏపీ బ్యూరో మధు అందిస్తారు. మధు, చెప్పండి, అక్కడ పరిస్థితి ఏ విధంగా కొనసాగుతూ ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు ఇంతటి అఘాయిత్యానికి సంబంధించి?
అమూల్య, కర్ణాటకలో గాలి జనార్దన్ రెడ్డిపై కాల్పులు కలకలం రేపింది. బళ్ళారిలో ఎమ్మెల్యే భరత్ రెడ్డి సన్నిహితుడు కాల్పులు జరిపాడు. అయితే గన్మ్యాన్ తుపాకీ లాక్కుని కూడా కాల్చిన సతీష్ రెడ్డి అయితే 8 రౌండ్లు కాల్పు తప్పించుకున్న జనార్దన్ రెడ్డి ఇరు వర్గాల పరస్పరం కాల్పులు జరిపారు. అయితే తనపై జరిగిన హత్యాప్రయత్నంపై మాజీ మంత్రి జనార్దన్ రెడ్డి కూడా స్పందించారు. మీ కుట్ర వెనక ఎమ్మెల్యే భరత్ రెడ్డి, ఆయన తండ్రి సూర్యనారాయణ రెడ్డి ఉన్నారని కూడా ఆరోపించారు. రౌడీజంతో చేస్తున్న తన ఇంటి ముందే కావాలనే ఫ్లెక్సీ వివాదం సృష్టించి కాల్పులు జరిపారని కూడా మండిపడ్డారు. రాజకీయంగా ఎదుర్కొనలేక ఇవన్నీ కూడా మా మీద కూడా ఆరోపణలు కూడా చేస్తున్నారు. అయితే నిన్న రాత్రి బళ్ళారిలో ఆవం బావి ప్రాంతంలో ఆ ఇంటి వద్ద బళ్ళారి నగర ఎమ్మెల్యే భరత్ రెడ్డి సన్నిహితుడు సతీష్ రెడ్డి కాల్పులు జరిపారు. అయితే జనార్దన్ రెడ్డి తప్పించుకున్నారు. ఈ ఘటన జిల్లాలో బళ్ళారిలో తీవ్ర ఉద్రిక్తత కూడా నెలకొల్లింది. బళ్ళారిలో ఎస్సీ సర్కిల్లో మహర్షి వాల్మీకి విగ్రహాన్ని ఈ నెల 3వ తేదీన ఏర్పాటు చేసేందుకు నిర్ణయించారు. అయితే నగర వ్యాప్తంగా ఫ్లెక్సీలు కూడా కడుతున్నారు. ఈ క్రమంలో గాలి జనార్దన్ రెడ్డి, భరత్ రెడ్డి వర్గీయుల మధ్య ఘర్షణ దారితీసింది. జనార్దన్ రెడ్డి వద్ద బళ్ళారి నగర ఎమ్మెల్యే భరత్ రెడ్డి సన్నిహితుడు సతీష్ రెడ్డి ఫ్లెక్సీలు కట్టిస్తున్నాడు. దీంతో జనార్దన్ రెడ్డి వర్గీయులు కూడా అడ్డు చెప్పడం ఇరు వర్గాల మధ్య గొడవ మొదలైంది. ఈ క్రమంలోనే గంగావతి నుంచి జనార్దన్ రెడ్డి బళ్ళారి ఇంటికి చేరుకున్నాడు. ఆయన చూసి సతీష్ రెడ్డి అనుచరులు రెచ్చిపోయారు. ఫ్లెక్సీలు కట్టేందుకు సతీష్ రెడ్డి ఆయన అనుచరులు కూడా ప్రయత్నించడంతో జనార్దన్ రెడ్డి వర్గీయులు వారిని అడ్డుకున్నారు. దీంతో వర్గీయుల మధ్య ఘర్షణ చోటుకుని పరస్పర రాళ్లు తవ్వుకుని రములు కొందరు గాయాలు కూడా అయితే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలు చెదరగొట్టే కూడా ప్రయత్నం కూడా చేశారు. కానీ రాళ్లు, బీరు, సీసాలతో ఇరు వర్గీయులు దాడులు పాల్పడ్డారు. దీంతో ఎస్పీ ఆదేశంతో గుంపును చెదరగొట్టేందుకు కూడా లాఠీ చార్జీ కూడా చేశారు. అప్పుడే గాల్లో కాల్పులు కూడా జరిపారు. ఈ క్రమంలో సతీష్ రెడ్డి గన్మ్యాన్ వద్దన్న తుపాకీ లాక్కుని గాలి జనార్దన్ రెడ్డి వైపు 2 రౌండ్లు కాల్పులు జరిపాడు. జనార్దన్ రెడ్డి త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాడు. ఇదే సమయంలో ఇరు వర్గీయులు కాల్పులకు తిరగడంతో భరత్ రెడ్డి వర్గానికి చెందిన కాంగ్రెస్ కార్యకర్త రాజశేఖర్ అక్కడికక్కడే మరణించాడు. సతీష్ రెడ్డి కూడా బుల్లెట్ గాయమైంది. ఇంత అతను ఆసుపత్రి నిమిత్తం బెంగళూరు ఆసుపత్రికి కూడా తరలించారు. ఈ ఘటనపై గాలి జనార్దన్ రెడ్డి మీడియాతో కూడా మాట్లాడారు.
తనపై కాల్పులు జరగ పక్కనే పడిపోయిన బుల్లెట్ ను ఆయన మీడియా కూడా చూపించారు. వాల్మీకి విగ్రహం ఏర్పాటు పేరుతో భరత్ రెడ్డి అనవసర రాద్ధాంతం చేస్తున్నారు అన్నారు. ఎమ్మెల్యే భరత్ రెడ్డి అతని సూర్యనారాయణ రెడ్డి, సతీష్ లాంటి చిల్ల రౌడీలకు భయపడేది లేదు. నేను ఎన్నో రాజకీయాలు చేశాను, మంత్రిగాను 4 సార్లు ఎమ్మెల్యే కూడా చేశాను, ఇట్లాంటి భయపడే ప్రసక్తే లేదని కూడా ఆయన జనార్దన్ రెడ్డి కూడా ఆరోపించారు. అయితే మరోపక్క నగర ఎమ్మెల్యే భరత్ రెడ్డి కూడా మాట్లాడుతూ బళ్ళారి నగరంలో వాల్మీకి విగ్రహం ప్రతిష్ఠ శాంతియుతంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో జరిగితే వారికి భవిష్యత్తు ఉండదని ఈ కార్యక్రమాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారని కూడా జనార్దన్ రెడ్డి కూడా మాట్లాడాడు. దీంతోనే భరత్ రెడ్డి ఆరోపించారు. ఈ ఘటనపై చట్టపరంగా ముందుకు తీసుకెళ్తామని ఆయన పేర్కొన్నారు. మొత్తం మీద పోలీసులు పెద్ద రంగంలో దిగారు, భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇటువంటి సంఘటనలు జరగకుండా బళ్ళారిలో టెన్షన్ వాతావరణం ఏర్పడింది. ఇప్పటికే పోలీసులు కూడా అక్కడ 144 సెక్షన్ విధించి అదనపు బలగాలు కూడా మోహరించారు. కాల్పుల ఘటనపై బ్రూస్పేట PSO case కూడా నమోదైంది. జనార్దన్ రెడ్డి అలాగే శ్రీరాములు, సోమరెడ్డి అలా 11 మంది పేర్లు నిందితులుగా చేర్చారు. పోలీసులు కూడా కేసు నమోదు చేసి కూడా దర్యాప్తు చేస్తున్నారు. Amulya.
Right, thank you Madhu.
జై వాల్మీకి! జై వాల్మీకి!